నీతోనే అన్నీ పార్ట్ 11. సౌమ్య అత్త, నరేష్ మామ, బన్ను బావ వెళ్ళిపోతున్నారా అని ఏడుస్తూ శివ్ దగ్గరకు వెళ్తుంది మ్యాగీ. మ్యాగీ ఏడుస్తుంటే శివ్ తట్టుకోలేకపోయాడు. ఎందుకు ఏడుస్తున్నావు మ్యాగీ అని అడుగుతాడు. అత్త మామ వాళ్ళు వెళ్ళిపోతారంటగా, నీకెవరు చెప్పారు అని అడుగుతాడు. మంజు పిన్ని చెప్పింది. దెయ్యం నుండి పిలుపు పిన్నికి వచ్చిందేంటి అని ఆలోచిస్తాడు శివ్. డాడీ నిన్నే చెప్పు, అత్త వాళ్ళు వెళ్ళిపోతున్నారా అంది మ్యాగీ. అవునరా, మావయ్య జాబ్కి వెళ్ళాలిగా మరి. మంజు పిన్ని కూడా వెళ్ళిపోతుందా? హా, తను వెళ్తుంది, తనకి వర్క్స్ ఉంటాయిగా. లేదు, మంజు పిన్నికి ఏం పని లేదంట, నువ్వు ఒప్పుకుంటే ఇక్కడే ఉంటా అంది డాడ్ అంది మ్యాగీ. అయినా నీకు పిన్నికి పడదుగా, అదెందుకు నీకు అని అడుగుతాడు శివ్. పిన్ని అంటే ఇష్టమే నాకు, ఉంచుకుందాం మనం. ఆ చూద్దాంలే వెళ్ళు అంటాడు శివ్. మ్యాగీ ఎగురుకుంటూ వెళ్ళి పిన్ని డాడ్ ఒప్పుకున్నారు అని చెప్తుంది. అబ్బా నా పాలిట వరానివి నువ్వు అని ముద్దులు పెట్టేస్తుంది. పిన్ని మనం డైలీ ఆడుకుందాం, బన్ను బావ కూడా ఉండడుగా అంటుంది మ్యాగీ. నువ్వెలా అంటే అలానే మ్యాగీ నూడిల్స్ అంది మంజు. నా పేరు మ్యాగీనే, నూడిల్స్ కాదు అని ఏడుపు మొహం పెడుతుంది. సారీ అంటూ చెక్కలి గింతలు పెడుతుంది మంజు. దూరం నుండి వీళ్ళని చూసి సౌమ్య మురిసిపోతుంది. ఇద్దరూ ఇలానే ఉంటే శివన్నయ్య ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు అనుకుంది. ఏం చేస్తున్నావు సౌ అంటూ వెనక నుండి హత్తుకుంటాడు నరేష్. వదలండి, ఏంటిది, మీ చెల్లి చూస్తే? అసలే పిల్లలు ఉన్నారు ఇంట్లో. అయితే రూమ్కి వెళ్దాం, బన్నూని కూడా మంజు రూమ్లో పడుకోబెడదాం అంటాడు నరేష్. ఎన్నో గదులు లేవు ఇంట్లో, ఉంది 2 బెడ్రూమ్సే. ఒక దానిలో నువ్వు అన్నయ్య పడుకోండి, ఇంకో దానిలో నేను పిల్లలు మంజు పడుకుంటామంది సౌమ్య. అల్లుడికి సపరేట్గా రూమ్ అరేంజ్ చేయాలని తెలియదా మీ అన్నయ్యకి అంటాడు నరేష్ సౌమ్యని. హా అవును మరి, మీరు కొత్తల్లుడు, సంక్రాంతికి వచ్చారుగా, మర్యాదలు చేస్తారు అంటుంది సౌమ్య. ఆపండి మీరు మరీ అని కసిరింది. ఏంటి బావా చెల్లి అరుస్తుంది అంటూ శివ్ ఎంట్రీ ఇస్తాడు. సౌమ్య చుట్టూ ఉన్న చేతులు తీసి, ఏం లేదు శివ్, నీ చెల్లికి నన్ను చూస్తే ఆటోమేటిక్గా గొంతులేస్తుందిలే. నేను అరిచేది చెప్పారు కానీ మీరు చేసేది చెప్పారా అంది సౌమ్య నరేష్ని. అలాంటివి చెప్తే బాగోదేమో అంటాడు నరేష్. చీ ఆపండి అని తల మీద మొట్టికాయ పెడుతుంది నరేష్కి. చూడు శివ్, నీ చెల్లి ఏం చేస్తుందో అని డల్గా పెట్టాడు ఫేస్ని. సౌమ్య తప్పు కదవే అన్నాడు శివ్. సర్లే అన్నయ్య, ఈసారి నీ ముందు కాకుండా రూమ్లో కొడతా అని నవ్వుతుంది. వామ్మో కొట్టడం మాత్రం ఆపవు అంతేనా అన్నాడు నరేష్. అంతేగా మరి అంటూ బన్నూని తీసుకుని మంజు రూమ్కి వస్తుంది.
శివాని రోజుటికన్నా ముందే స్కూల్కి వెళ్ళి గేట్ దగ్గర గగన కోసం చూస్తుంది. అందరూ వస్తారు కానీ ఆ అమ్మాయి మాత్రం రాదు. లోహిత వచ్చి శివానీని క్లాస్కి తీసుకువెళ్తుంది. లోపలికి రాకుండా గేట్ దగ్గర ఏం చేస్తున్నావే అని కోపగించుకుంది శివానీని లోహిత. ఏం లేదులే అంటుంది శివాని లోహితతో. నువ్వు మళ్ళీ ఆ అమ్మాయి కోసం చూస్తున్నావా అని అడిగింది. అవును, నేను ఆ ప్రభాకర్ని వదిలిపెట్టను అంటుంది శివాని. చిన్నపిల్లల దగ్గర ఏంటే వాడి వేషాలు, ఇంటి దగ్గర పెళ్ళాం ఉంటుందిగా, అయినా అసలు వాడి ఏజ్ ఏంటి, వాడి బుద్ధులు ఏంటి? స్టాప్ it Shivani, నువ్వేదేదో ఊహించుకుంటున్నావంది లోహిత. ఇప్పటి వరకు ఆయన మీద ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు తెలుసా? సార్ దగ్గర చదివే ఏ పిల్లవాడు కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వలేదు, అంత కరెక్ట్గా ఉంటారు సబ్జెక్ట్ విషయంలో అంది లోహిత శివానితో. పెహ్, నీ మాటలు వినే మూడ్లో నేను లేను, నేను చేయాల్సింది చేస్తా, నువ్వు ఇంకా వెళ్ళు అంటుంది శివాని. లోహి కోపంగా ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతుంది శివాని దగ్గర నుండి. నిధి కాలేజ్కి రాగానే ఆమె చేయి పట్టుకుని ఎవరూ చూడని ప్లేస్కి తీసుకొస్తాడు కమల్. ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అరుస్తుంది కమల్ని నిధి. అబ్బా కొంచెం సైలెంట్గా ఉండవే అంటూ ఆమె లిప్స్ని అందుకోవడం కోసం ట్రై చేస్తాడు. కొట్టేస్తాను ముద్దు పెట్టావంటే అని చిన్నగా కొడుతుంది ఛాతి మీద. ప్లీజ్ ఒక్క ముద్దు ఇవ్వవే, నిన్నంతా ఫుల్ మీల్స్ ఇచ్చి ఈరోజు టిఫిన్ కూడా పెట్టను అంటే ఎలా అన్నాడు. మీ అమ్మ ఇంట్లో వంట చేయలేదా అని కోపంగా చూస్తుంది నిధి కమల్ని. నీకు తెలుసు నేను దేని గురించి అంటున్నాను, ప్లీజ్ ఒక ముద్దు ఇవ్వు. కమల్, ఇక నుండి కిసెస్ హగ్స్ ఏం లేవు, ఏమైనా సరే పెళ్లి తర్వాతనే అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది. నిధిలో ఈ సడన్ చేంజ్ దేనికో అర్థం కాక అయోమయంగా చూస్తాడు కమల్ నిధిని. బెంగళూరు వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్తారు శివ్, మ్యాగీ. సౌమ్య, నరేష్ ఇద్దరికీ జాగ్రత్తలు చెప్తాడు శివ్. శివ్ని పట్టుకుని ఏడ్చేస్తుంది సౌమ్య. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఒక్కసారి ఆలోచించు పెళ్లి గురించి అంటుంది. ఇప్పుడు మేం కూడా లేము, మ్యాగీ ఒంటరిగా ఫీల్ అయిద్ది. నువ్వు మ్యాగీ గురించి ఆలోచించకుండా బన్నుని బావని చూసుకో అంటూ మేనల్లుణ్ణి ఎత్తుకుంటాడు శివ్. మంజు కనీసం శివ్ వైపు కూడా చూడదు. మార్నింగ్ స్టేషన్కి స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటుంది మంజు. మంజు రెడీ అవ్వకుండా మ్యాగీతో ఆడుకుంటుంది. శివ్ వచ్చి ఏంటి నువ్వు వెళ్ళడం లేదా అంటాడు. లేదు, మ్యాగీ నన్ను ఇక్కడ ఉండిపో అని చెప్పింది అంటుంది. ఎస్ డాడ్, మంజు పిన్నిని నేనే ఉండమన్నాను అంటుంది మ్యాగీ. మ్యాగీ నువ్వు కొంచెం సేపు బయటకు వెళ్ళు అని చెప్తాడు శివ్. అలానే డాడీ అని మ్యాగీ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. మంజు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోతే ఊరుకోను అంటాడు శివ్. నువ్వు అనవసరంగా కలలు కంటున్నావు.
నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఎప్పటికీ నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటే నీకే మంచిది. అది కాదు బావా అని మంజు చాలా బతిమిలాడుతుంది శివ్ని. శివ్ మాత్రం అసలు తనని పట్టించుకోడు. కోపంగా మంజు తన లగేజ్ కూడా ప్యాక్ చేసుకుంటుంది. శివ్ మీద ఫుల్గా కోపంలో ఉండడంతో స్టేషన్కి వచ్చాక అతనితో మాట్లాడకూడదని ఒక్కతే బెంచ్ మీద కూర్చొని ఉంటుంది మంజు. మ్యాగీ వచ్చి పిన్ని చాక్లెట్ తీసుకో అని చేతిలో పెడుతుంది. మిస్ you దయ్యం అంటూ బుగ్గ మీద కిస్ ఇస్తుంది మంజు మ్యాగీకి. మీటో పిన్ని అని టైట్గా హక్ చేసుకుంది మ్యాగీ కూడా. బన్నుని ఎత్తుకుని మంజు పక్కకి వస్తాడు శివ్. శివ్ పక్కకి వచ్చేసరికి అన్నయ్య ట్రైన్ రావడానికి ఇంకెంత టైం పడుతుందని అడుగుతుంది మంజు వాళ్ళ అన్నయ్య నరేష్ని. సౌమ్య నవ్వుతుంది శివ్ని అవాయిడ్ చేస్తుంటే. మంజు చిన్నపిల్లలా చేయకు అంటాడు శివ్. వదిన మీ అన్నని కొంచెం సైలెంట్గా ఉండమని చెప్పు అంటుంది. అలానే ఆడపడుచు గారు అంటూ అన్నయ్య మా ఆడపడుచు ఆర్డర్, నువ్వు సైలెంట్గా ఉండు, లేదంటే నన్ను అత్తవారింటికి వెళ్ళాక టార్చర్ చేస్తుంది అని చెప్తుంది సౌమ్య. ఎవరిని ఎవరు టార్చర్ చేస్తారో మీ అన్నయ్యకి తెలుసులే అని వెక్కిరిస్తాడు నరేష్. అన్నయ్య చూడు అని శివ్ పక్కకి వెళ్తుంది సౌమ్య. ట్రైన్ వచ్చే వరకు నువ్వు మీ అన్నయ్య దగ్గరే ఉండు, నేను మా అన్నయ్య దగ్గర ఉంటా అంది మంజు. అన్నయ్య వదిలే, కొంచెం సేపు అయితే తనే నార్మల్ అవుతుందిలే అని శివ్ని సైలెంట్గా ఉండమని చెప్పింది సౌమ్య. ట్రైన్ రాగానే మంజు చేయి పట్టుకొని నన్ను మర్చిపోయి మీ అమ్మ వాళ్ళు చూసిన మ్యాచ్ చేసుకో అని మంజు నుదుటిన ముద్దు పెడతాడు శివ్. నువ్వు ఇక్కడ పెట్టిన ముద్దుని అంటూ నుదుటిన వేలు పెట్టి చూపిస్తూ ఇక్కడికి తెచ్చుకుంటా అని పెదవులను చూపిస్తుంది మంజు శివ్కి. ఈ మంజు మారదు, అనవసరంగా మాట్లాడా అనుకున్నాడు శివ్ మనసులో. బాయ్ అంటూ సౌమ్య నరేష్ బన్నుకి సెండ్ ఆఫ్ ఇస్తారు. స్టేషన్ నుండి రిటర్న్ అవుతుంటే డాడ్ అని పెద్దగా అరిచేసింది మ్యాగీ. ఏమైంది బేబీ అని సడన్ బ్రేక్ వేస్తాడు. ఈరోజు స్కూల్ మిస్ అయిందిగా అంది మ్యాగీ. ఓహో, ఒక్కరోజు హాలిడే పెడితే ఏం కాదులే మ్యాగీ అంటాడు శివ్. మిస్కి కాల్ చేసి చెప్పండి డాడ్. హా సరే అంటూ మ్యాగీని చూస్తాడు. ఏంటి డాడ్ చెయ్యవే అంది. నెంబర్ నా దగ్గర లేదుగా అంటాడు శివ్. అయ్యో అవునా, నా నోట్బుక్లో ఉంది, ఇంటికి వెళ్ళాక ఇస్తానులే నెంబర్ అంటుంది మ్యాగీ. సరే అని ఫోన్ జేబులో పెట్టేసి డ్రైవ్ చేస్తాడు శివ్. లంచ్ బ్రేక్లో శివాని గగన కోసం తన క్లాస్కి వెళ్తుంది. గగన ఈరోజు స్కూల్కి రాలేదని తన ఫ్రెండ్స్ చెప్పేసరికి సైలెంట్గా వెనక్కి వెళుతుంటే నిశాంత్ ఎదురుగా వస్తాడు. అమ్మో ఇతను నన్ను చూస్తే ఏదో ఒకటి అంటాడు అనుకొని సైడ్కి నుంచుంటుంది శివాని.
ఈ క్లాస్ ముందు ఏం చేస్తున్నావు, ఇంకా మర్చిపోలేదా ఆ విషయం అంటాడు సీరియస్గా చూస్తూ నిశాంత్ శివానీని. హా మర్చిపోయా అని భయంగా చెప్తుంది శివాని. శివాని భయం చూసి కోపంగా ఒక లుక్ ఇచ్చి వెళ్తాడు నిశాంత్. నిశాంత్ కోపంగా చూసిన చూపులో అది వరకు ప్రేమ కనిపించేది శివానికి, ఇప్పుడు అసహ్యం కనిపిస్తుందని ఏడ్చేస్తుంది శివాని. శివాని ఏడుపు వినిపించి వెనక్కి తిరిగి చూస్తాడు నిశాంత్. తను కన్నీళ్లు తుడుచుకోవడం చూసి ఆమె ముందుకి వచ్చి నిలబడతాడు. శివాని అతన్ని పట్టించుకోకుండా వెళ్తుంటే చెయ్యిని పట్టుకుని ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఏం అని కన్నీళ్లు తుడుచుకుంటుంది శివాని. ఏం లేకుండా ఎలా ఏడుస్తావు, ఎవరైనా ఏమైనా అన్నారా? ప్రభాకర్ ఏమనలేదుగా అని అడుగుతాడు శివ్. లేదు అని తన తలని ఊపుతుంది శివాని. ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అని ఇరిటేట్ అవుతాడు నిశాంత్. మీకెందుకు నేను ఏడిస్తే, అసలు నా ఏడుపుకి కారణమే మీరు అని కోపంగా చూసి వెళ్ళిపోతుంది. నేనేం చేశా, నా వల్లే అంటుంది అని వింతగా చూస్తాడు నిశాంత్. శివాని క్లాస్కి వెళ్ళి మళ్ళీ లెసన్స్ చెప్తూ ఉంటుంది. కజామా మజావ్ ఇద్దరూ కొట్టుకుంటుంటే శివాని ఇద్దరిని నుంచోపెట్టి పనిష్మెంట్ ఇస్తుంది. మేడం ఫస్ట్ కజామా కొట్టాడు అని మజావ్ కంప్లైంట్ చేస్తాడు. ఇద్దరూ సైలెంట్గా ఉండండి, మీ ఇద్దరికీ ఏమైనా ఇష్యూస్ వస్తే నాకు చెప్పాలి, ఇలా కొట్టుకోకూడదు అంటుంది శివాని. సారీ మిస్ అని ఇద్దరూ పనిష్మెంట్ తీసుకుంటారు. 5 మినిట్స్కి ఇద్దరిని కూర్చోమని చెప్తుంది శివాని. నేనేం చేస్తున్నానో నాకు తెలియడం లేదు, ఆ నిశాంత్ మీద కోపం పిల్లల దగ్గర చూపిస్తున్నా అనుకుంది. మ్యాగీ లంచ్ రెడీ, ఇద్దరం తిందాం రా అని పిలుస్తాడు శివ్. మ్యాగీ డల్గా వచ్చి శివ్కి ఎదురుగా కూర్చుంది. నా బంగారంకి ఏమైంది, డల్గా ఉంది అని అడుగుతాడు శివ్. I miss అత్తమ్మ సో మచ్ డాడ్, హాలిడేస్కి వస్తారుగా, అప్పుడు నువ్వు మిస్ అయిన లవ్ మొత్తం వాళ్ళకి చూపించొచ్చు అంటాడు శివ్. డాడీ అని డల్గా చూస్తుంది మ్యాగీ. ఫస్ట్ లంచ్ ఫినిష్ చే బంగారం అని తినిపిస్తాడు శివ్. ఇద్దరూ ఏదో తిన్నామన్నట్టుగా తింటారు. శివ్కి కూడా కొంచెం లోన్లీగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఇల్లంతా సందడిగా ఉండి ఒక్కసారే బోసురుమంటుంటే మ్యాగీ అయితే వాళ్ళ అత్త మీద ఫుల్ బెంగ పెట్టేసుకుంటుంది. శివ్కి తెలిస్తే ఫీల్ అవుతాడని వాళ్ళ డాడ్కి చెప్పదు. అత్తమ్మకి వీడియో కాల్ చేయాలి అని ఫోన్ చేతుల్లోకి తీసుకుంది మ్యాగీ. హలో మ్యాగీ అంటూ మంజు పిలుపు వినిపిస్తుంది మ్యాగీకి. I miss you దయ్యం అంది మ్యాగీ. మీటు దయ్యం, ఫీల్ అవ్వకు మ్యాగీ నూడిల్స్, ఫీల్ అవ్వకు మ్యాగీ నూడిల్స్, ఏదో ఒక వంక పెట్టుకుని వచ్చేస్తానులే అంటుంది. సారీ మంజు పిన్ని, డాడ్కి చెప్పా నువ్వు ఇక్కడే ఉంటావని, కానీ డాడ్ వినలేదు అంది మ్యాగీ. It's okay noodles, ఇదిగో వదినతో మాట్లాడు అని సౌమ్యకి ఇస్తుంది. అందరితో వీడియో కాల్ మాట్లాడిన తరువాత కొంచెం మామూలు అవుతుంది మ్యాగీ.
లంచ్ టైంలో క్యాంటీన్కి వస్తుంది నిధి. హలో మేడం అంటూ కమల్ వస్తాడు. హలో కమల్ అంది డల్గా నిధి. ఎందుకు డల్గా ఉన్నావు? మార్నింగ్ నుండి చూస్తున్నా అంటుంది. ఎందుకో తప్పు చేశా అన్న ఫీలింగ్ వస్తుంది అని చెప్తుంది నిధి కమల్కి. మన లవ్ విషయం అన్నయ్యకి అయినా చెప్దామంటుంది. వాట్, తప్పు చేశా అని ఫీల్ అవుతున్నావా నిధి? అంటే నీ ఉద్దేశం నన్ను లవ్ చేసి తప్పు చేశా అనుకుంటున్నావా నిధి అన్నాడు కమల్. కమల్, నేను అలా అనలేదు, నీ ఇంటెన్షన్ అదే. నీకు ఇష్టం లేకపోతే నిన్న నువ్వు ఆపొచ్చు, కానీ అక్కడ బాగానే ఉండి ఇప్పుడేమో ఇలా అంటుంటే ఎలా అని చిరాకు పడతాడు నిధి మీద కమల్. సారీ కమల్, నిన్నేమన్నా బాధ పెట్టి ఉంటే అని అతని చెయ్యి పట్టుకుంటుంటే కమల్ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. సారీ చెప్పాను కదా మళ్ళీ అలుగుతావే అంటుంది. సారీ చెప్పాను కదా మళ్ళీ అలుగుతావే అని కోపంగా చూసి వెళ్ళిపోతుంది నిధి. ఈవినింగ్ నిశాంత్కి కాల్ చేసి తమ ఫ్రెండ్స్ బ్యాచిలర్ పార్టీకి రమ్మని విసిగిస్తుంది రీతు. వస్తాను కానీ పద్దాకలా కాల్ చేస్తే బ్లాక్ చేస్తాను నీ నంబర్ని అంటాడు. చెయ్యి, ఎలా చేస్తావో నేను చూస్తా అని కొంచెం అధికార గర్వంగా మాట్లాడుతుంది రీతు నిశాంత్తో. నిశాంత్కి డైలాగ్స్ లేవు, వెంటనే కాల్ కట్ చేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే నన్నే అవమానిస్తావా నిశాంత్? నేను నచ్చలేదని మొహం మీద చెప్తావా? నిన్ను నా బాడీ గార్డ్లో చేసుకుంటా నిశాంత్ అని కన్నింగా నవ్వుకొని ఫోన్ కట్ చేస్తుంది రీతు. శివాని కోసం కొన్ని సంబంధాలు తీసుకొని వస్తాడు పుల్లయ్య. శాంతిని కూడా పిలుస్తాడు సోమయ్య సంబంధాలు చూడమని. శాంతికి ఏమీ నచ్చవు, అన్నీ పిచ్చి సంబంధాలు చూపిస్తూ ఉంటాడు పుల్లయ్య. ఏమా అన్నీ వంకలు పెడితే ఎలా, మీ ఆస్తికి తగ్గట్టే మేము సంబంధాలు తెస్తామని కోపంగా చెప్తాడు పుల్లయ్య. శాంతికి కోపం వస్తుంది అతను అలా అంటుంటే. ఏవండి, మీకు నా కూతురు జస్ట్ ఒక మ్యాచ్ అవ్వచ్చు, కానీ మాకు అలా కాదు, అదే మా లోకం. ఒక్కగానొక్క కూతురు, మేము డబ్బు లేకుండా చాలా కష్టాలు పడ్డాము. మళ్ళీ ఏమీ లేని వాళ్ళకి ఇస్తే ఎలా? మీరు కట్నం ఇవ్వకుండా ఎక్కడి నుండి వస్తారు అని గొడుగుతాడు పుల్లయ్య. సోమయ్య గారు ఎటూ మాట్లాడలేక సైలెంట్గా ఉంటారు. పుల్లయ్య గారు కొంచెం మీరు శాంతంగా ఉండండి. శాంతి, నీకు ఎలాంటి అల్లుడు కావాలో చెప్పు అంటాడు సోమయ్య పుల్లయ్యకి. శాంతి ఇలాంటి సంబంధాలు ఉంటే చెప్పండి అని శాంతి తనకు కావాల్సినవి చెప్తుంది. అలాంటివి దొరికినప్పుడు తెస్తానులే అని పుల్లయ్య వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. పుల్లయ్య వెళ్ళడం, శివాని రావడం ఒక్కసారే జరుగుతాయి. అమ్మయ్య, అతను ఉన్నప్పుడు రాలేదు శివాని, అతను అన్నవి వింటే కూతురు బాధపడేది అనుకుంది శాంతి.
నిశాంత్ వాళ్ళింటికి వస్తుంది రీతు అతన్ని పిక్ చేసుకోవడానికి. జానకి గారు రీతుని చూడగానే ఎంతో ఆప్యాయంగా హత్తుకుంటారు. ఎలా ఉన్నారు ఆంటీ అని కాళ్ళకి దండం పెడుతుంది రీతు. అప్పుడే నిశాంత్ లోపలికి వస్తాడు. ఆ సీన్ చూసి షాక్ అవుతాడు. వామ్మో, దీనిలో ఇలాంటి కళలు కూడా ఉన్నాయా, అందుకే అమ్మ ఫ్లాట్ అయిందని ఆశ్చర్యపోతాడు నిశాంత్. ఇప్పుడు అన్నీ ఎందుకమ్మా, నువ్వు నా కోడలు కాదు కూతురు లెక్కే అంటుంది జానకి. ఆంటీ మీరు అప్పుడే హోప్స్ పెట్టుకోకండి, ఎందుకంటే మేమిద్దరం ఇంకా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అవ్వలేదు అంటుంది రీతు. నేను ఒప్పిస్తాను నిశాంత్ని, నీకు ఇష్టమో కాదో చెప్పు అంది జానకి. ఆంటీ పెళ్లి జోక్ కాదు, మీరు ఏదేదో ఊహించుకుంటున్నారు, నాకు కూడా ఫీలింగ్స్ కలగాలి కదా అతని మీద అంటుంది. ఏంటో మీ జనరేషన్ వాళ్ళు ఏం అర్థం కారు అంటుంది జానకి. మా కాలంలో పెద్దవాళ్ళు చూసే వాళ్ళు పెళ్లి చేసుకునేవాళ్ళం, మీరేమో ఫీలింగ్స్ అది ఇది అంటున్నారు హహహ అని నవ్వుతుంది రీతు. వామ్మో దీనికి నవ్వడం కూడా వచ్చా అని షాకింగ్గా చూస్తాడు నిశాంత్. ఏరా ఎప్పుడు వచ్చావంటారు జానకి గారు నిశాంత్ని చూసి. ఇప్పుడేమా ఫ్రెష్ అయి వస్తా అంటాడు. రీతుకి నీ రూమ్ చూపించరా అంది జానకి. నా రూమ్కి దాన్ని అస్సలు తీసుకెళ్ళను అనుకున్నాడు మనసులో నిశాంత్. ఆంటీ తర్వాత ఎప్పుడైనా చూస్తాను, పార్టీకి టైం అవుతుంది, నిశాంత్ని రెడీ అవ్వమని చెప్పండి అంది జానకితో రీతు. నేనే నా రూమ్ వస్తా అంటే వద్దు అందామనుకున్నా, కానీ ఇదే రిజెక్ట్ చేసింది అనుకున్నాడు నిశాంత్. ఎక్కడికి వెళ్ళినా దీని అధికారం ఏంటో అని చిరాకు పడిపోతాడు. నిధి కోసం తన గదికి వెళ్లారు జానకి గారు. నిధి ఫోన్ పట్టుకొని ఏటో చూస్తూ ఉంటుంది. నిధి ఏం చేస్తున్నావని రూమ్కి వెళ్ళింది. ఏం లేదు మా అని కమల్ ఫోటోని బ్యాక్కి ప్రెస్ చేసి ఫోన్ బెడ్ మీద పడేస్తుంది. ఏంటిరా ఈరోజు రూమ్లో నుంచి బయటకు రాలేదు, కాలేజ్లో ఏమన్నా ప్రాబ్లమా అని అడిగింది జానకి. అదేం లేదు అంటూ జానకి భుజం మీద వాలిపోతుంది నిధి. సరే నాతో బయటకు రా, నీకు కాబోయే వదినని పరిచయం చేస్తా అంది జానకి. వదిన అన్నయ్య ఒప్పుకున్నాడా అమ్మా పెళ్ళికి అని అడిగింది నిధి. లేదు నాకు నచ్చింది, నేను ఫిక్స్ అయ్యా అంది జానకి. మామ్ నచ్చాల్సింది నీకు కాదు అన్నయ్యకి అంటుంది నిధి. వాడి సంగతి తర్వాత నువ్వు చూద్దిగాని రా అంటుంది. పద మామ్ అంటూ జానకితో వెళుతుంది నిధి. స్లీవ్లెస్ సింగిల్ పీస్ డ్రెస్లో ఉన్న రీతుని గుడ్లు మొత్తం బయటపెట్టి చూస్తుంది నిధి. అన్నయ్య దీని మొహం కూడా చూడడు, అలాంటిది అమ్మ కోడలు అంటుంది. ఏంటని రీతు పక్కన కూర్చుంటుంది Nidhi. Hello Nidhi, belated happy birthday, నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చా అంటూ వాచ్ తీసి ఇస్తుంది రీతు. వా సూపర్ అండి అని వాచ్ని చూస్తుంది నిధి. అండి కాదు రీతు అని పిలువు, మీ అన్నయ్యకి నాకు పెళ్లి సంగతి పక్కన పెడితే మనిద్దరం ఫ్రెండ్స్ అవ్వచ్చు అంటూ హ్యాండ్ ఇస్తుంది.
రీతు నీలానే మా అన్నయ్య కూడా నా బర్త్డేకి వాచే గిఫ్ట్ ఇచ్చాడు అంటుంది. హహహ అని నవ్వింది రీతు. డ్రెస్సింగ్కి మనిషికి చాలా తేడా ఉంది. ఎవరిని కూడా చూపులతో చూసి అంచనా వేయకూడదు అనుకుంది రీతును చూసి నిధి మనసులో. నిశాంత్ వచ్చే వరకు జానకి గారు నిధి మాట్లాడుతూ ఉంటారు. చాలా తక్కువ టైంలోనే నిధికి బాగా క్లోజ్ అవుతుంది రీతు. నిశాంత్ వాళ్ళిద్దరికీ క్లోజ్గా ఉండడం చూసి భయపడతారు. అందరూ కలిసి తనతో పెళ్లికి ఒప్పిస్తారా ఏంటి అని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నాకు ఈరోజు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. మధ్యలో మా ఇంటి పక్కన పాప అండ్ కుక్కర్ విజిల్స్ అవన్నీ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. మా ఇంటి పక్కన పాపతో మీతో మాట్లాడిస్తాను, వినండి. రీతు నిశాంత్ పెళ్లి చేసుకుంటారంటారా లేదా శివానీనా చూద్దాం. For more updates do follow me. ఇప్పుడు మా ఆద్య పాపతో ముచ్చట్లు పెడదాం. ఆద్య పాప హలో అని చెప్పు.
హలో, ఏం చేస్తారన్నారు?
ఏం చేస్తున్నారు అందరూ? జ్యోతి ఛానల్ని
చర్చి ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి,
చపాతి చేయండి,
లైక్ చేయండి,
దాచి చేయండి,
షేర్ చేయండి,
చేయాలి చేయండి,
కామెంట్ చేయండి. విజిల్ ఎలా వస్తుంది? చెయ్యి వస్తుందా? చెయ్యి అందా? పెద్దగా చెప్పు. ఆహా, ఆమ్ తిన్నావా నువ్వు?
తినే.
మీరందరూ ఆమ్ తిన్నారా అని అడుగు.
వీళ్ళన్న తినాలా?
ఏం కూర?
కూర.
జ్యోతికి పెడతారా నాకు పెడతారా?
నాకు పెట్టాలా జ్యోతికి పెట్టాలా?
అడుగు. ఎప్పుడు పెడతారు? ఫోన్పేలో డబ్బులు వేసినా మేము పిజ్జా కొనుక్కొని తింటామని చెప్పు.
అప్పుడైతే పెట్టుకుంది పెట్టి కంకణమా.
బాయ్ అని చెప్పు.
బాయ్.